ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో రెండో రోజు ఇండియా అన్ని విభాగాల్లోనూ ఆధిపత్యం చెలాయించింది. ఇటు బౌలింగ్లోనూ అటు బ్యాటింగ్లోనూ ఆధిపత్యం చెలాయిస్తూ ఇంగ్లాండ్కు దిమ్మతిరిగే సాకిచ్చింది. బుమ్రా లేని స్థానాన్ని భర్తీ చేసినటువంటి ఆకాశ్దీప్ తన అత్యంత అద్భుతమైన బౌలింగ్తో ఇంగ్లాండ్కు ఆరంభంలోనే సాగిచ్చాడు. ఈ మ్యాచ్ సెంచరీ హీరో అయినటువంటి శుభ్మన్ గిల్ సెంచరీని వన్ ఫిఫ్టీగా, వన్ ఫిఫ్టీని డబుల్ సెంచరీగా, డబుల్ సెంచరీని త్రిబుల్ సెంచరీ చేస్తాడేమో అన్నట్లు కనిపించినప్పటికీ జోష్ టంగ్ బౌలింగ్లో అవుట్ అవడంతో ఇండియా ఇన్నింగ్స్కు తెరతెగింది. ఈ ఇన్నింగ్స్కు ముందు బుమ్రా లేని లోటు ఇండియా బౌలింగ్ విభాగం అంతగా ప్రభావం చూపలేదు. ఒకవేళ బుమ్రా లేకపోతే ఇంగ్లాండ్ బ్యాటర్లను ఇబ్బంది పెట్టే విధంగా బౌలింగ్ చేయగలరా లేదా అనే అంచనాలను వచ్చాయి. ఈ అంచనాలన్నింటికీ తెరదించుతూ ఆకాశ్దీప్ తన అద్భుత బౌలింగ్తో రెండు వరుస బంతుల్లో ఇంగ్లాండ్ బ్యాటర్లు అయినటువంటి డకెట్ను, క్రాలీని అవుట్ చేయడంతో ఇంగ్లాండ్కు దిమ్మ తిరిగి సాగిచ్చింది. ఈ నేపథ్యంలో భారత్ అత్యంత అద్భుతమైన స్థితిలో ఉంది. ఒకనొక స్థితిలో ఇంగ్లాండ్ చాప చుట్టేస్తుందేమో అన్నట్లు అనిపించింది. కానీ వంద పరుగుల్లోపే మూడు వికెట్లు కోల్పోయి ప్రస్తుతానికి ఇంగ్లాండ్ దీనస్థితిలో ఉంది. రెండో రోజు ఆటను ప్రారంభించినటువంటి భారత్ మూడు వందల పది పరుగులకి ఐదు వికెట్లు ఓవర్ నైట్ స్కోర్తో ఆరంభించింది. ఈ నేపథ్యంలో గిల్కు చక్కని సహకారం అందించడంతో ఇండియా భారీ భాగస్వామ్యాన్ని నిర్మించింది. దాదాపుగా రెండు వందల మూడు పరుగుల భాగస్వామ్యం నిర్మించిన తర్వాత రవీంద్ర జడేజా జోష్ టంగ్ బౌలింగ్లో అవుట్ అవడంతో ఎనుదిరిగింది. ఈ మ్యాచ్లో హైలైట్స్ ఏంటంటే శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీ చేయడమే. శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో డబుల్ సెంచరీ చేయడంతో అనేక రికార్డులను నెలకొల్పాడు. ఒకసారి అవి ఏంటో చూద్దాం. ఇండియా కెప్టెన్లో శుభ్మన్ గిల్ కంటే ముందు మహమ్మద్ అజరుద్దీన్ పంతొమ్మిది వందల తొంభైలో నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేశాడు. విరాట్ కోహ్లీ నూట నలభై తొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. అంటే నూట యాభై పరుగుల కంటే ఎక్కువ పరుగులు చేసినటువంటి రెండవ బ్యాటర్ ఎవరంటే శుభ్మన్ గిల్. అదేవిధంగా కెప్టెన్గా హైయెస్ట్ స్కోర్స్ చేసింది శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో రెండు వందల అరవై తొమ్మిది. ఇతని కంటే ముందు విరాట్ కోహ్లీ రెండు వందల యాభై నాలుగు పరుగులు చేశాడు. అదేవిధంగా సేనా దేశంలో డబుల్ సెంచరీ సాధించినటువంటి తొలి ఆసియా కెప్టెన్, అదేవిధంగా హైయెస్ట్ స్కోర్ చేసినటువంటి మూడవ ఇండియా ప్లేయర్, ఎడ్జ్ వెస్టర్న్లో ఇండియా బ్యాటర్ చేసినటువంటి అత్యధిక స్కోర్ కూడా ఇదే. అదేవిధంగా భారత్ ఓ టెస్ట్ కెప్టెన్ చేసినటువంటి హైయెస్ట్ స్కోర్ కూడా ఇదే. అదేవిధంగా ఇండియా తరపున ఎక్కువ రన్స్ శుభ్మన్ గిల్ రెండు వందల అరవై తొమ్మిది, సచిన్ రెండు వందల అరవై నాలుగు, ద్రవిడ్ రెండు వందల ముప్పై మూడు పరుగులు చేశాడు. అదేవిధంగా సేనా దేశంలో డబుల్ సెంచరీ చేసిన తొలి ఆసియా కెప్టెన్, కెప్టెన్లో హైయెస్ట్ వ్యక్తిగత స్కోరు అండ్ ఇండియా బ్యాటర్లో హైయెస్ట్ వ్యక్తిగత స్కోరు కూడా ఈ రెండు వందల అరవై తొమ్మిది పరుగులు మాత్రమే. దాదాపుగా శుభ్మన్ గిల్ రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేయడంతో ఇండియా ఐదు వందల ఎనభై ఏడు పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. ఇంగ్లాండ్ బౌలర్లో ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీ సాధించాడు, అనేక రికార్డులు సృష్టించాడు. ఇంగ్లాండ్ బౌలర్లో దాదాపుగా ఓక్స్ రెండు, కార్స్ ఒకటి, టంగ్ రెండు అండ్ బషీర్ మూడు వికెట్లు తీశారు. ఇన్నింగ్స్ని ఆరంభించినటువంటి ఇంగ్లాండ్కు ఆరంభంలోనే బుమ్రా స్థానంలో వచ్చినటువంటి ఆకాష్ దీప్ అత్యంత అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చాడు. మొదటి మ్యాచ్లో player of the match hero అయినటువంటి బెన్ డకెట్ను, ఒలీ పోప్ను తను వరుస బంతుల్లో అవుట్ చేయడంతో ఇంగ్లాండ్కు ఆదిలోనే దిమ్మ తిరిగింది. తర్వాత ప్రస్తుతం రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ డెబ్బై ఏడు పరుగులుగా మూడు వికెట్లు కోల్పోయింది. మరిన్ని స్పోర్ట్స్.